హలో ఎవ్రీవన్, ఈ రోజైతే వెదర్ బాగుందని చెప్పి నేనైతే వరిపిండి బిళ్ళలు వేసానండి. ఫస్ట్ ఒక గిన్నెలో రెండు గ్లాసులు వాటర్ వేసుకొని బాగా హీట్ అయ్యాక ఇందులో సాల్టు, ఇంకా మనం పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేయాలండి. చేసి బాగా కలుపుకోవాలి. తర్వాత నానబెట్టిన పెసరపప్పు వేసి బాగా కలపాలి. నేను చెప్పిన విధంగా మీరు మెజర్మెంట్స్తో మాత్రమే చేయండి. తర్వాత ఇందులో బాగా ఉడకాలి కదా, టూ మినిట్స్ లిడ్ పెట్టేస్తే టూ మినిట్స్లో ఉడికిపోద్ది పెసరపప్పు. తర్వాత టూ గ్లాసెస్ వాటర్కి టూ గ్లాసెస్ వరిపిండి అండి వేసి బాగా కలుపుతూ ఉండాలి. అసలు ఉండకట్టకూడదు. ఇది నేను చెప్పిన మెజర్మెంట్స్ అయితే అసలు ఉండకట్టదండి, బాగా వస్తుంది. దీన్ని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక గ్యాస్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి ఒక ప్లేట్లోకి మనం ఆయిల్ అప్లై చేసుకొని ఇది అందులో ట్రాన్స్ఫర్ చేయండి. బాగా ట్రాన్స్ ఎక్కువ వేసుకొని బాగా కలపాలి. దీన్ని బాగా పిసకాలండి. బాగా పిసికితే దీని టేస్ట్ బాగుంటుంది, ఎక్కడా ఉండకట్టదు. పప్పు అనేది మనం తింటుంటే ఆ పప్పు తగులుతూ ఉంటుందండి మనకి వరిపిండి బిళ్ళలకి. అందుకని చెప్పి నేను ఇలాగా కలిపేసి ఉండలు కట్టేసి పక్కన ఉంచుకున్నాను. తర్వాత మన వళ్ళ మిషన్ ఉంటుంది కదండి, ఆ మిషన్కి నేను ఒక కవర్ పెట్టి దాని మీద ఆయిల్ అనేది అప్లై చేశానండి. కవర్ కంటుకోకుండా చేత్తోనైనా వేసుకోవచ్చు, బ్రష్తోనైనా మనం చేసుకోవచ్చండి. ఒక ఉండ పెట్టి దాన్ని ప్రెజర్ ప్రెస్ చేస్తే మనకి చపాతీ పూరి ఎలా చేసుకుంటామో అలాగే సేమ్ ఇది కూడా వచ్చేస్తుందండి. తర్వాత ఒక తవా పెట్టుకొని బాగా ఆయిల్ అప్లై చేసుకొని హీట్ అవ్వాలి. తర్వాత మనం ఏదైతే చేసుకున్నామో బిళ్ళలు దాని మీద అటు ఇటు రెండు వైపులు కాల్చుకోవాలి. అంతే, రెడీ అయిపోద్ది. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. మనం తింటుంటే ఆ పెసరపప్పు అనేది తగులుతూ ఉంటుంది. ఇంకా కారానికి అంటారా, మనం ఆల్రెడీ ఇందులో పచ్చిమిర్చి పేస్ట్ వేసాము, సాల్ట్ వేసాము కదా. మీరు చెప్పా మీరు చెప్తారు ఇది తిన్నాక చాలా బాగుంది టేస్ట్ అని చెప్పి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. Please subscribe my channel, share my channel. Thank you very much all of you. Thank you.